హాయ్ నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ప్రయాగరాజ్లో మా లలితాదేవి శక్తిపీఠాన్ని చూపిస్తున్నాను. మనకు కనిపించేదే మా లలితాదేవి ఆలయం. ఈ ఆలయం ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళగానే ఇంకా 3 ఉపాలయాలు కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ శివుడిది ఉపాలయం ఉంది. స్ట్రైట్ గా కనిపించేదే మా లలితాదేవి గర్భగుడి. ఎంట్రన్స్ మాత్రం బ్యాక్ సైడ్ ఉంటుంది. ఈ గుడికి ఆనుకుని రైట్ సైడ్ ఇంకో ఉపాలయం కూడా ఉంది. రైట్ కార్నర్ లో అయితే రావి చెట్టు ఉంటుంది, నవగ్రహాలు కూడా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కు వస్తే ఒకే మండపంలో 2 శివలింగాలు ఉన్నాయి. శివుడు భైరవ రూపంలో నివసిస్తున్నాడని చెప్తున్నారు. దానికి ఎదురుగా బజరంగబలి మూర్తి కూడా ఉంది. ఈ రావి చెట్టు పక్కనే నవగ్రహాలు 9 నవగ్రహాలు పెట్టారు, శిల్పంలో పెట్టారు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు ఉన్నారు. జనరల్ గా ప్రతి ఆలయాల్లో ఉపగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మాత్రం స్పెషల్ గా అద్దాల్లో పెట్టారు, శిల్పంలోను. దీనికి ఆపోజిట్ గా లక్ష్మీనారాయణ స్వామి ఉపాలయం కూడా ఉంది. గణేష్ మహారాజు, చిన్న కృష్ణుడు ఉన్నారు. సీతారామ లక్ష్మణ స్వామి, రాధాకృష్ణ స్వామి ఉన్నారు. మెయిన్ గర్భగుడికి రైట్ సైడ్ ఉంటుంది ఈ ఉపాలయము. లెఫ్ట్ సైడ్ మెయిన్ గర్భగుడి. ఈ ఇటు నుంచైనా మనం లోపలికి వెళ్ళొచ్చు, లేదంటే మేము లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాము. లెఫ్ట్ సైడ్ కూడా చిన్న రావి చెట్టు ఉంది. దాని కింద శివలింగం, సాలగ్రామం కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళితే అమ్మవారు మనకు దర్శనమిస్తారు. 3 రూపాల్లో ఉంటారు అమ్మవారు. త్రిదేవులుగా దర్శనమిస్తారు. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాలలితాదేవి. లలితాదేవికి రైట్ సైడ్ మంగళగౌరి కూడా కనిపిస్తారు, ఉంటారు. లెఫ్ట్ సైడ్ అయితే గణేష్ మహారాజు. గణేష్కి ఎదురుగా శ్రీచక్రాలు 5 ఉన్నాయి, అవి కూడా కనిపిస్తున్నాయి. అమ్మవారికి ఎదురుగా పాదుకులు కూడా పెట్టారు త్రిదేవులకి. చాలా అందంగా కనిపించాయి. మెయిన్ గర్భగుడిలోనికి వెళ్ళాను. ప్రయాగరాజులో శక్తిపీఠాలు 3 ఉన్నాయి. ఒకటి అలోపి బాగులో అలోపి శంకరిదేవి, దాన్ని మనం ప్రయాగ మాధవేశ్వర అంటాము. 2 Maa kalyani devi మీరాపూర్లో ఉంది, కళ్యాణి రోడ్లో. 3 మా లలితాదేవి మీరాపూర్లో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారు దక్ష యాగంలో సతీదేవి శరీరం అగ్నిలో పడిన తర్వాత సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన ప్రదేశాల్లో ఈ శక్తిపీఠాలు ఏర్పడ్డాయని చెబుతారు. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేయి వేలు పడిందని కూడా చెప్తున్నారు. ప్రయాగరాజులో 51 శక్తిపీఠాల్లో ఒకటి మా లలితాదేవి శక్తిపీఠం. ఈ ఆలయం యమునా నది ఒడ్డున మీరాపూర్లో ఉంది. త్రివేణి సంగమం నుండి అయితే 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. మిగతా 2 శక్తిపీఠాలు ఎండ్ స్క్రీన్స్ లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాడు వాచ్ చేయండి. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ Vanikrishna Sri Venkat channel. Thank you for all watching. జై హర హర మహాదేవ్. శ్రీ మాతాజీ.